Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మీ ముందుకి తక్కువ బడ్జెట్లో ఒక పెద్ద ప్లాట్ తీసుకొచ్చాను. ఇది రీసేల్ ప్లాట్. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ప్లాట్ వచ్చేసి 293 గజాలండి. 293 గజాల plot, south east corner plot. ఇది 293 గజాలు, సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్. ఈ ప్లాట్ రేట్ చూసుకుంటే కేవలం 21 lakhs అండి, 21 లక్షలు మాత్రమే. ఇది DTCP approved project. ఇది రీసేల్ ప్రాజెక్ట్ అండి, DTCP approved project. Customer డబ్బులు అవసరం అండి, ప్రాపర్టీ అమ్ముతున్నారు. 293 గజాలు కేవలం 21 లక్షలకి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ఇది కొంచెం నెగోషియేషన్ ఉంటుంది. మీరు ప్లాట్ ముందు రోడ్ చూసుకుంటే మీకు 33 ఫీట్ రోడ్ అండి. మీకు సౌత్ సైడ్ చూసుకుంటే 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మీకు ఈస్ట్ సైడ్ చూసుకుంటే 33 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది DTCP approved project. Shadnagar సిటీకి జస్ట్ 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే బెంగళూరు హైవేకి 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. రాయికల్ టోల్ గేట్కి 1.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఎవరైతే ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారో, తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కోసం ఎవరైతే చూస్తున్నారో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అండి ఇది. షాద్నగర్ సిటీకి చాలా దగ్గరలో ఉంది. అప్కమింగ్ రీజనల్ రింగ్ రోడ్కి కూడా ఇన్సైడ్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ నుండి రీజనల్ రింగ్ రోడ్ అనేది జస్ట్ 6 కిలోమీటర్ మాత్రమే. మనం ఈ ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే మనము రీజనల్ రింగ్ రోడ్ లోపలనే ఉంటాం మనం ఇక్కడ. ఎవరికైతే తక్కువ బడ్జెట్లో ఎక్కువ ల్యాండ్ కావాలి అని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి ప్రాపర్టీ. సో రీసేల్ ప్రాపర్టీ కాబట్టి మీకు కొన్న రోజు నుంచి మళ్ళీ అప్రిషియేషన్ స్టార్ట్ అవుతుంది. మీరు నెక్స్ట్ టైం అమ్మాలి అనుకున్నా కూడా మీకు ఈజీగా రీసేల్ అవుతుంది. మీకు సరౌండింగ్స్లో ఇదే 293 గజాల ప్లాట్ తీసుకోవాలనుకుంటే ఆల్మోస్ట్ మీరు 30 to 35 lakhs మీరు పెట్టాల్సి ఉంటుంది. కానీ రీసేల్లో మనకి చాలా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ వస్తుంది. Genuine property, 100% clear title property, direct owner property అండి ఇది. DTCP approved project. ఇది ఓల్డ్ లేఅవుట్. దీంట్లో ఎలక్ట్రిసిటీ ఉంది, పార్క్ ఏరియా ఉంది. మీకు మెయిన్ రోడ్స్ అన్నీ కూడా మీకు 40 ఫీట్ రోడ్స్ ఉంటాయి, బీటీ రోడ్స్ ఉంటాయి. షాద్నగర్ సిటీకి చాలా దగ్గరలో ఉంది. ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కావాలి అనుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఒకసారి సైట్ని చూడండి. సైట్ని చూసిన తర్వాత డెసిషన్ తీసుకోండి. ఆల్రెడీ ఇదే వెంచర్లో మామిడి తోట కూడా ఉంది. DTCP approved old project ఇది. షాద్నగర్ సిటీకి చాలా దగ్గరలో ఉంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే మా నెంబర్కి కాల్ చేయండి. తక్కువ బడ్జెట్లో మేము ప్రాపర్టీస్ ఇస్తాము. Spot Registration ఉంటుంది. అన్నీ కూడా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీసే ఉంటాయి. ఫ్యూచర్లో మీరు రీసేల్ చేయాలనుకున్నా కూడా మేము సపోర్ట్ చేస్తాము. జెన్యున్ ప్రాపర్టీ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పైన ఇచ్చిన మా నెంబర్కి కాల్ చేయండి.